హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Satish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దల మాట. అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు, కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకొని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారడం తప్పితే. ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవచ్చు, కానీ దిగజారిపోయిన వాళ్ళు మాత్రం మళ్ళీ లేవలేరు. కాబట్టి దానికి కూడా ఒక హద్దు ఉంటుంది. అసలు బంధం అంటే ఏంది? అసలు బంధం అంటే ఇద్దరు మనుషులు ఒకటవ్వటం, ఒకరి కోసం ఒకరు, ఒకరికి ఒకరు అనేలా ఉండటం, ఒకరినొకరు గౌరవించుకోవటం. అదే ఒకరినొకరు ఏమార్చుకుంటే బంధం ఎక్కడా? అంత బరువు తప్పితే. ఎవరికి నచ్చినట్లు వాళ్ళుంటే ఇంకెక్కడ బంధం? విలువ లేని బంధంలో ఇమడటం కన్నా ఒంటరి ప్రయాణం సాగించడమే మిన్న. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, పర్లేదు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయి. జీవితాంతం తలదించుకొని బతకటం అంటే చాలా కష్టం. కాబట్టి అప్పుడప్పుడు వదిలేయటం కూడా మంచిదే అని తెలుసుకోండి. అసలు కొందరు వ్యక్తులు, కొన్ని సంఘటనలు లేదా కొన్ని ఆలోచనలు మన హృదయాన్ని గాయపరుస్తుంటాయి. అలాంటి సందర్భాల్లో వాటిని వదిలేయటం అంటే ఓడిపోవటం కాదు, అది మన ప్రశాంతత కోసం తీసుకునే ఒక మంచి నిర్ణయం. అసలు వదిలేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అదేంటంటే మనసు తేలికపడిన అనుభూతి, మన జీవితంలో కొత్త అవకాశాలకు చోటు ఇవ్వడం, మన శక్తి, సమయాన్ని అవసరాలపై అవసరాల మీద కేంద్రీకరించగలగడం, ఈ మొత్తం మనం ఈ బంధాలను వదిలేయటం వల్ల కొన్ని కొన్ని ఇంక్రీజ్ అవుతుంటాయి. అందుకే వదిలేయడం గర్వంగా భావించండి. మీలో ఉన్న అసలు సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక కీలకమైన అడుగు అవుతుంది. మీ మనశ్శాంతికి అడ్డంగా ఉన్నదాన్ని వదిలేయండి. మీ హృదయాన్ని ప్రశాంతంగా, శాంతంగా, మనసుని కాస్త శాంతంగా ఉంచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.